పాలు చూస్తే దాదాపు మెట్రో సిటీస్‌లో ఉన్నటువంటి మేజర్ పీపుల్ అంతా పాల గురించి చాలా ఫ్యాక్ట్స్ తెలుసు వాళ్ళకి. పాలు ఎలా వస్తున్నాయి? పాలు ఎలా తయారవుతున్నాయి? ఏం జరుగుతుంది పాలల్లో అనేది. ఇది ఒక పెద్ద విషవలయం అని చెప్పొచ్చు. దానికి ఏమైనా మార్గం ఉందంటే మార్గం పెద్దగా లేదు. ఎందుకు లేదంటే మీరుండే ప్లేస్ చాలా ఇంపార్టెంట్. మీరు ఒక మెట్రో సిటీలో ఉంటున్నారు. 1,50,00,000 మంది ఉన్న మెట్రో సిటీలో మీరున్నారు. వీళ్ళందరికీ ఎవరో మీ పక్కనే గేదెలు పెంచుకొని వాటిని చక్కగా పొలంలో తిప్పి పాలు తీసి మీకు ఇచ్చేవాడు లేడు. అసలు ఈ ప్రాసెస్ ఎక్కడ స్టార్ట్ అవుతుందంటే ఫస్ట్ బ్రీడ్ ఆఫ్ the ఆవులో గేదెలో తీసుకుంటారు మీరు. దాన్ని న్యాచురల్ వేలో క్రాసింగ్ అవ్వవు. దానికి సెమన్ ఇస్తారు. అంటే అక్కడ దానికి స్ట్రెస్సు, దాని ఒక న్యాచురల్ బయోలాజికల్ ఫీలింగ్ ఏమి లేకుండా జస్ట్ మీరు అది హీట్కి వచ్చినప్పుడు ఒక సెమన్ ఇస్తారు. దాని పొట్టలో ఒక బేబీ తయారవుతుంది. దాని బేబీ తయారవటం అనేది మీకు పాలివ్వడం కోసం తప్పితే న్యాచురల్గా వచ్చిన దాని బయోలాజికల్ సిస్టమ్ కాదు. నెంబర్ 1. నెంబర్ 2, తెచ్చిన తర్వాత పాపం దాని బేబీ తాగాల్సిన దానికి మనం ప్రయారిటీ ఉండదు. దానికి కావాల్సినంత కూడా చాలామంది ఇవ్వరు. అది కూడా ఫీమేల్ అయితేనే దాన్ని ఉంచుతారు. మేల్ అయితే పాపం దాన్ని చంపేస్తారు. దాన్ని ఏ మాంసం వాడుకో ఒక 5 నెలలకో 6 నెలలకో ఇచ్చేసి చంపేస్తారు. అంటే ఇంత దుర్మార్గమైన ప్రాసెస్, మనం బాగుండటం కోసం జరిగే ప్రాసెస్ ఎలా ఉంటుందనేది. సో ఫీమేలు ఉంచుకుంటే మళ్ళా ఓ 3 ఇయర్స్కో 4 ఇయర్స్కో మళ్ళీ అది కూడా పాలివ్వగలదు కాబట్టి దాన్ని ఆ పార్ట్లో ఉంచుతారు. ఇది ఒక స్టోరీ. నెక్స్ట్ వీటిని పెంచేటప్పుడు చాలామంది ఫ్రీ గ్రేజింగ్ లేదు. వాటిని హాయిగా తిరిగి వాటి రకరకాలైనటువంటి హెర్బ్స్తో కూడినటువంటి గడ్డి తిని హాయిగా మళ్ళీ తిరిగి వెనక్కి వచ్చేసి దాని బిడ్డకి అది పాలిచ్చుకొని సంతోషంగా పాలిచ్చి ఈ పరిస్థితి చాలా రేర్ ఆఫ్ the rare. అందుకని the best luxury thing ఏంటంటే హాయిగా మీకే ఒక గేదె ఉండి మీరు పాలు తీసుకొని మీరు తాగటమే మీ పిల్లలకి మీరు ఇవ్వగలిగిన గొప్ప బ్రహ్మాండమైన లగ్జరీస్ గిఫ్ట్. అది అసలు ఎన్ని కోట్లు ఉన్నవాళ్ళు కూడా ఇవ్వలేని పరిస్థితి అది. మీరు ఎంత కోటీశ్వరుడైనా నో మ్యాటర్, మీరు కనీసం మీ పిల్లకి స్వచ్ఛమైన పాలు మీ పిల్లలకి ఇవ్వలేకపోతున్నారంటే that is the your poverty, మీ పేదరికమే అది. సో ఇదొక పార్ట్. నెక్స్ట్ చాలామంది ఏం చేస్తారంటే ఈ ప్రాసెస్లో హైజెనిక్నెస్ ఉండదు. నెంబర్ 2, చాలాసార్లు రైతుల స్థాయిలో కూడా అసలు పాలు తయారు చేసేస్తారు. పాలు ఎలా తయారు చేయాలనేది మీరు ఆ యూట్యూబ్లో చూస్తే రకరకాలు ఉంటాయి. వీడు వాటిని వీటిని కాంబినేషన్లో తీసుకొచ్చేసి ఒక సెంట్రలైజ్డ్ మిల్క్ కలెక్షన్ సెంటర్లో పోస్తాడు. ఇవంతా మళ్ళా ఒక సెంటర్కి వెళ్తాయి, చిల్లింగ్ సెంటర్కి వెళ్తాయి. ఆ చిల్లింగ్ సెంటర్లో దీనిలో ఉన్న సహజంగా ఉన్న బ్యాక్టీరియా అంతా చచ్చిపోవడానికి ఈ పాలు తొందరగా పాడవకూడదు కాబట్టి పాశ్చరైజేషన్ జరుగుద్ది. సో దీన్ని విపరీతమైన హీట్ చేసి విపరీతమైన కూల్ చేస్తారు. సో దాంతో దానిలో న్యాచురల్గా ఉండాల్సినటువంటి nutrition facts, values, proteins different shape of shock గురైపోయి అది వేరే రకంగా జస్ట్ ఒక తెల్లటి పదార్థం ఉంటుంది తప్పితే దాని ఒరిజినల్గా అమృతం లాంటి పాలైతే ఉండవు. That is number 2. So అక్కడి నుంచి వచ్చిన తర్వాత అవన్నీ మీకు ఆ పాల ప్యాకెట్లు చూస్తే it is a plastic cover. ఒక పెద్ద కొన్ని వందల మీటర్లు ఉన్న ప్లాస్టిక్ కవరు, దాన్ని ఏం క్లీన్ చేయరు, అది ఆటోమేటిక్గా కట్ అయిపోతూ ఉంటుంది. సో కొన్ని రాగానే అక్కడ సీల్ అయిపోద్ది, ప్యాకెట్ ప్యాకెట్ తయారవుద్ది. దానిలో ప్లాస్టిక్ పార్టికల్స్ ఎన్ని ఉన్నాయో మీరు కౌంట్ చేయలేరు. మీరు ఏదైనా టెస్ట్కి ఇవ్వండి, మీరు ఈ వాటర్ బాటిల్, ప్లాస్టిక్ వాటర్ బాటిల్లో నీళ్లు తాగేవాళ్ళు ఎంత ఇబ్బందికరమో ఈ పాలు తాగేవాళ్ళు కూడా ఈ రెడ్యూస్ అన్ని దానిలో ఉంటాయి. ఎందుకంటే డైరెక్ట్గా ఇంకా చాలామంది ఆ ప్యాకెట్ని చించడం కూడా చాలా కళాత్మకంగా చించుతుంటారు. నీట్గా ఏదో సిజర్తో కట్ చేసి దాన్ని వాడుకోవడం కాకుండా నోటితో చించేవాళ్ళు, ఆ ప్లాస్టిక్ తీగలు కూడా కొన్ని ఉండేవాడు, ఇవన్నీ దానిలో పోసి బాయిల్ చేసుకొని చేస్తూ ఉంటారు. ప్లస్ ఈ కొన్ని వందల కిలోమీటర్లు ట్రావెల్ చేసి మళ్ళా కూల్ అయ్యి, మళ్ళా ఓపెన్ అయ్యి, మళ్ళా కూల్ అయిపోయి ఇలాగా ఫైనల్గా మన పొట్టలోకి కాఫీ రూపంలోనో, పెరుగు రూపంలోనో, పాల రూపంలోనే పోతాయి. సో ఇంత ప్రాసెస్లో అందరికీ తెలుసు ఇది ఇలా ఉంటుంది, దీని జర్నీ ఇలా ఉంటుంది. మళ్ళా మిమ్మల్ని ఈ బిజినెస్ మొత్తాన్ని ఇంకొకళ్ళు ఎవరో డైవర్ట్ చేస్తారు. మా పాలు అలా కాదు, మా పాలు చక్కగా మేము మంచి గడ్డేసాము, మేము రైతుల నుంచి ఇట్లా కలెక్ట్ చేసాం, మా పాలల్లో మేగడ వస్తుంది, మా పాలల్లో నెయ్యి వస్తుంది, మా పాలు భలే ఉంటాయి. ఎవరి పాలైనా ప్రాసెస్ ఇది. సో అంటిల్ అన్లెస్ మీకు ఏ ఊరు చివరో ఫామ్ హౌస్ ఉండి చక్కగా మీరు వీకెండ్లో వెళ్ళి గేదెలు కాసుకొని, గేదెలు కాయడానికి ఒక ఇది ఉండి మీరు తెచ్చుకుంటే తప్పితే పాల గురించి అసలు మీకు ఇంకొక అవకాశమే లేదు. It is not at all a dependable process. So ఇది పాల కథ, ఈ జర్నీ అంతా ఎలా ఉంటుంది. అందుకని చూసే అన్ని పాలు కాదు అన్నట్టుగా మీరు ఆ పాలు పాలలాగా ఇదవ్వలేరు. ఈ కనీసం ఈ అవగాహన ఉంటే ఏంటంటే ఆల్టర్నేటివ్గా మీరు ఒక మిల్క్ కాలనీస్ లాగా ఏర్పాటు చేసుకోవచ్చు. సపోజ్ హైదరాబాద్లో ఒక క్లస్టర్లో ఏ పటాన్ చెరువులోనో ఒకళ్ళు ఉన్నారు, నియర్ బై ఇంకా విలేజెస్ వ్యవహారమో గార్డెనో ఏదో ఉంది. సో ఇదంతా కలిపి కొత్త రకం స్టార్టప్స్ ఇలాగా రావాలి. అంటే free grazing milk collection centres, దాని ఒక కమ్యూనిటీ పెట్టుకోవాలి, వాళ్ళు అంతవరకు తెచ్చుకోవాలి. మీరు గమనిస్తే హైదరాబాద్లో ఫస్ట్ టైము మదర్ డైరీ లాంటి ఒక ఆర్గనైజేషన్స్ కొన్ని బూతులు పెట్టి అక్కడ మిల్క్ ఇచ్చేవాళ్ళు. ఆ బూతుల్లో ఎలా ఉండేదంటే మీరు బాటిల్ తీసుకెళ్ళేవాళ్ళు, లేదా బాటిల్లో పాలు ఇచ్చేవాళ్ళు, గ్లాస్ బాటిల్స్లోనే ఇచ్చేవాళ్ళు. గ్లాస్ బాటిల్స్ ఆ రోజుల్లోనే ఇవ్వగలిగినప్పుడు ఈ రోజుల్లో ఎందుకు ఇవ్వలేరు?
Because మీ వైపు నుంచి డిమాండ్ లేదు. మీకు కన్వీనియంట్, కంఫర్టే తప్పితే మీకు కాన్షియస్నెస్ లేదు. ఎప్పుడైతే కన్జ్యూమర్ కాన్షియస్నెస్ లేదో, వినేవాడు వెర్రేవాడు అయితే చెప్పేవాడు వేదాంతిలాగా. సో మీరు ఎవరు క్వశ్చన్ చేయట్లేదు కాబట్టి ఈ ప్రాసెస్ అంతా నడుస్తూ ఉంటుంది. అందుకని మీకు degraded, cheap, unhealthy, dangerous food మీ ఇంటికి వస్తుంది. నేను సహజంగా ఫుడ్ గురించి కొన్ని దశాబ్దాల నుంచి మాట్లాడుతూ ఉన్నాం. ఎందుకంటే ఫుడ్కి అగ్రికల్చర్కి డైరెక్ట్ సంబంధం ఉంది. మంచి ఆహారం తీసుకోవడం అందరూ మొదలు పెడితే అగ్రికల్చర్ ప్రొడ్యూస్కి కూడా వాల్యూ పెరుగుతుంది, కన్జంప్షన్ పెరుగుతుంది. అందుకని మీ డిమాండ్ని బట్టి సేఫ్ ఫుడ్ కూడా వస్తుంది కాబట్టి ఎక్కువ ఫుడ్ గురించే మాట్లాడుతూ ఉన్నాం. ఇప్పుడు ఈ పాల స్టోరీలోనే తీసుకుంటే ఈ ప్రాసెస్లో వాళ్ళంతా క్రీమ్ని ఎక్స్ట్రాక్ట్ చేస్తారు. క్రీమ్ని ఎక్స్ట్రాక్ట్ చేసిన తర్వాత దాన్ని మళ్ళీ వాళ్ళు నెయ్యిగానో ఇంకో రకంగానో దాన్ని అమ్ముతారు. అది తీసిన తర్వాత మిగిలిన పాలను ఇస్తారు. లేదా మీరు ఫుల్ క్రీమ్ కావాలనుకుంటే దానికి ఒక రేటు ఉంటుంది. దీంతో పాటుగా అసలు చాలామందికి తెలియని విషయం ఏంటంటే, డాక్టర్లకు తెలుసు, టీచర్స్కి కొంతమందికి తెలుసేమో కానీ చాలామందికి తెలియని విషయం ఏంటంటే పాలల్లో కేసిన్ అనే ఒక ప్రోటీన్ ఉంటుంది. ఈ కేసిన్ అనే ఒక ప్రోటీను 6 సంవత్సరాల వయసు దాటిన వాళ్ళకి ఎవరికి డైజెస్ట్ కాదు. మీరు గమనిస్తే దాని బేబీయే తాగదు ఒక టైం తర్వాత. మీరు దాని దగ్గర తీసుకెళ్ళినా తాగదు. ఎందుకంటే ఇది ఎనిమల్ అయినా కూడా దానికి ఆ కాన్షియస్నెస్ ఉంది, కానీ మనకు తెలియదు. మనం ఎనిమల్ కన్నా ఒక డిఫరెంట్ ఎనిమల్ కదా మనం. సో ఏ ఏ ఎనిమల్ అయినా దాని బేబీ ఒక 6 నెలల తర్వాత వాళ్ళ అమ్మ దగ్గర వాడు దాని ఆహారం తీసుకోవడం మొదలుపెట్టినాక వాళ్ళ అమ్మ దగ్గర పాలు తాగదు. అలానే ఈ పాలు కూడా మనకు కూడా డైజెస్ట్ అవుతుంది. పాలను ఎలా తీసుకోవాలంటే పెరుగు రూపంలో, మజ్జిగ రూపంలో, నెయ్యి రూపంలో అలా తీసుకోవాలి. ప్రాసెస్ నెక్స్ట్ లెవెల్ ఆఫ్ ప్రాసెస్లో మాత్రమే తీసుకోవాలి. 6 years లోపల మాత్రమే పాలు తీసుకోవచ్చు. ఈ స్టోరీలో మనం ఎంత మోసగించబడ్డామంటే, ఒక పెద్ద క్రికెట్ స్టార్ వచ్చేసి this is my secret of energy అంటాడు. అంటే నిజం ఓకే, మన పిల్లలు కూడా ఆ పెద్ద క్రికెటర్ లాగా అవుతాడని చెప్పేసి మనం గ్లాస్ నిండా పాలు పోసి ఆ ప్రోడక్ట్ కూడా కొని దానిలో కల్పిస్తాం. ఇంకొకడు అయ్యో పాపం ఉమెన్ ఎంత కష్టపడుతుంది, మేము రకరకాల ప్రోడక్ట్లు తయారు చేసాం, ఉమెన్కి ఒకటి, మెన్కి ఒకటి, పిల్లలకి ఒకటి, ఇది తీసుకుంటే మీ పిల్లలు ఎత్తు ఎదుగుతారు, ఎనర్జెటిక్గా తయారవుతారు, స్కూల్లో బ్రహ్మాండంగా మాడతారు. నిజంగా స్కూల్లో బాగా మాట్లాడడానికి, ఫస్ట్ ర్యాంక్ రావడానికి, స్పోర్ట్స్ ఆడటానికి వాళ్ళ డ్రింక్ కలిపితే మీ పిల్లలు అలా అవుతారంటే మీరు నమ్ముతారా? మీరు ఎన్ని తయారు చేయొచ్చు? బ్రహ్మాండంగా ప్రోటీన్స్, నట్స్, డ్రై ఫ్రూట్స్ ఇవన్నీ, ఒక బాదం కానీ, జీడిపప్పు కానీ, గుమ్మడి గింజలు కానీ ఇవన్నీ మిక్సీ వేసేసి లైట్గా మీకు వేయించేసి మిక్స్ చేసేసి పెట్టుకొని అదే కలిపి తాగారనుకోండి ఎంత బాగుంటుంది. కానీ అది కాకుండా ఆ డ్రింక్స్ చేస్తే ఇప్పుడు తీరా మీకు తెలిసిన ఫ్యాక్ట్ ఏంటి, రీసెంట్గా గవర్నమెంట్ అనౌన్స్ చేసింది, మీరు హెల్త్ డ్రింక్స్ అని లేబులింగ్ చేసుకోవద్దు, ఇవన్నీ దీనికి ఆరోగ్యానికి సంబంధం లేదు, ఇది ఒక ప్రోడక్ట్, మీరు దీనిలో ఏదో దానిలో ఏముంటుంది, పంచదార ఉంటుంది, సో ఒక ఫ్లేవర్ ఉంటుంది, సంథింగ్ ఏదో కొద్దిగా ఉంటుంది.
సో, అందుకని ఆ అవేర్‌నెస్ ఎంత ముఖ్యమో చూడండి. ఎంత షాక్‌కి గురై ఉంటారు మీరు ఆ అనౌన్స్‌మెంట్ తర్వాత. గత కొన్ని సంవత్సరాలుగా, 2, 3 దశాబ్దాలుగా మీ పిల్లలకి ఇది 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 ఇలానే పెంచారు. మీరు బ్రహ్మాండంగా పెంచుతున్నాం పిల్లల్ని, మా పిల్లల పట్ల మేము చాలా ప్రేమగా ఉన్నాం అనుకోని ఇలా పెంచుతున్నారు. వాళ్ళు చెప్పి అడ్వర్టైజ్‌మెంట్ చేసినన్ని పాలల్లో కలిపేసి మీ పిల్లల పొట్టలో పోశారు. ఇప్పుడు ఎలా ఉంది మీ ఫీలింగ్? ఎంత షాకింగ్‌గా ఉంటది. దీని గురించి మేము కొన్ని కొన్ని దశాబ్దాలుగా మేము పోరాడుతున్నాం. ఇది కాదు ఫుడ్ అంటే. ప్రతి అమ్మ చేయగలదు, ఇంట్లో చేయగలదు. ఇది మీరు కొనుక్కుంటే వచ్చేది కాదు ఆరోగ్యం అని చెప్పేసి మేము చెబుతా ఉన్నాం. సో, అందుకని మా రిక్వెస్ట్ ఏంటంటే, ఏదైనా ఒక సేఫ్ అండ్ హెల్తీ ఫుడ్ గురించి డిస్కస్ చేసేటప్పుడు చెక్ చేసుకోండి, వినండి, అప్లై చేయండి. హెల్త్ అనేది మార్కెట్‌లో కొనుక్కుంటే ఇన్‌స్టంట్‌గా వచ్చేది కాదనే కాన్షియస్‌గా ఉండండి. ఫుడ్ గురించి అవేర్‌నెస్‌గా ఉండండి. ఫుడ్ గురించి తెలుసుకోండి. యాజ్ ఎ పేరెంట్‌గా మీ పిల్లలకి మీరు ఇవ్వగలిగే ఫస్ట్ గిఫ్ట్ ఏంటి? హెల్తే కదా! అందుకోసం మీరు ఆ అవేర్‌నెస్ తీసుకోండి. పిల్లలకు కూడా ఆ అవేర్‌నెస్ ఇవ్వండి.